హలో ఆల్, నవరాత్రి ఐదవ రోజు ప్రసాదం రవ్వ కేసరి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. నేను ఎలా చేస్తున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందైతే స్టవ్ పైన ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు ద్రాక్ష వేసుకొని బాగా వేయించి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే గిన్నెలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని రవ్వని ఉండలు లేకుండా వేయించుకోండి. దాని తర్వాత అందులోకి తగిన నీళ్లు పోసుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. ఎందుకంటే రవ్వ తొందరగా ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు కట్టకుండా ఉండాలి అంటే మనం దగ్గరగానే ఉండి బాగా కలుపుకుంటూ ఉండాలి. దాని తర్వాత నేను ఇక్కడైతే పాలు యాడ్ చేసుకుంటున్నాను. పాలు మీ ఇష్టం, కావాలంటే చేసుకోండి, లేదంటే లేదు. తర్వాత తగినంత చక్కెర అయితే యాడ్ చేసుకొని నీట్గా ఉడికిచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ పైన వేసేసుకొని గార్నిష్ చేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి. కుదిరితే కుంకుమ పువ్వు లేదా పసుపు యాడ్ చేసుకుంటే మీకు కలర్ కూడా వస్తుంది. ఇలా చేశారు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెడీ.